నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకొని మొదటి వార్షికోత్సవ వేడుకలకు సర్వ సమాయత్తం అవుతుంది. గత ఏడాది జూన్ పన్నెండవ తేదీన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి విషయం తెలిసిందే. అయితే అప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సమక్షంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇతర మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. తొలి వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు ఘనంగా చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. మరి భారీగా బహిరంగ సభను కూడా నిర్వహించనుంది. మరి టీడీపీ కూటమి పాలనకు ఏడాది పూర్తవుతున్నటువంటి సందర్భంలో దానిపైన పరిపాలన తీరుతెన్నులు, ఎమ్మెల్యేల పనితీరుపైన ఏపీకి చెందినటువంటి ప్రముఖ ఎన్నికల సర్వే సంస్థ రంగంలోనికి దిగింది. తన తాజా నివేదికను రూపొందించింది. మొన్నటి వరకు విజయనగరం, కాకినాడ, తిరుపతి లోక్సభ నియోజకవర్గాలతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలలో ఎమ్మెల్యేల పనితీరుపైన సర్వే నిర్వహించిన ఈ సంస్థ తాజాగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలపై దృష్టి పెట్టింది. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కాకినాడ జిల్లాలలోని నియోజకవర్గాల వారీగా సర్వే నిర్వహించింది. క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల పనితీరుపైన అంచనాలను రూపొందించింది. టీడీపీ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపైన వి పరిపాలన విధానము, తీరుతెన్నులను తన సర్వే కోసం ప్రాతిపదికగా ఉపయోగించుకుని సర్వే నిర్వహించింది. అయితే షాకింగ్ వివరాలను వెల్లడించింది రైజ్ సంస్థ. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో మెజారిటీ ఎమ్మెల్యేలకు వ్యతిరేక పవనాలు బలంగా వీస్తున్నాయని అంచనా వేసింది. ఆయా జిల్లాలకు చెందినటువంటి పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉందని తెలియజేసింది. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు ఏలూరు కాకినాడ జిల్లాలపైన జనసేన పూర్తిగా పట్టు కోల్పోతోందని ఈ సందర్భంలో తెలియజేసింది. మెజారిటీ శాసనసభ్యులు ఇక్కడ వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రైజ్ సంస్థ తెలియజేసింది. దీనికి గల కారణాలు కూడా రైజ్ సంస్థ విశ్లేషించింది. ఆయా నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలదే ఇక్కడ పెత్తనం నడుస్తుందని కుండ బద్దలు కొట్టింది. ఇసుక దందా, ఇసుక అక్రమాలు, ఇసుక తవ్వకాలు, కూటమి ప్రభుత్వ హయాంలో భారీగా పెరిగిన కరెంటు బిల్లులు వంటి అంశాలు వ్యతిరేకతకు కారణమైనట్లు పేర్కొంది. వీటితో పాటు సంక్షేమ పథకాలు అమలు కాకపోవటం, పంట ఉత్పత్తుల కొనుగోలు ఆశించిన స్థాయిలో లేకపోవడం ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయని పేర్కొంది. ఆక్వా రంగం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు సైతము ప్రభుత్వంపై వ్యతిరేక పవనాలు వీయడానికి దారితీస్తున్నాయని తెలిపింది. కూటమి పార్టీలకు చెందినటువంటి కార్యకర్తల్లో గుంబనంగా అసంతృప్తి నెలకొని ఉందని, పార్టీలపై వెల్లువెత్తుతున్న అవినీతి, ఎమ్మెల్యేలపైన వెల్లువెత్తుతున్న అవినీతి ఆరోపణలు ఇక్కడ కూటమి ప్రభుత్వం సర్కారు.